నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలందరికీ కనపడేవి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు. వాటిల్లో రెండో మూడో ఎక్స్ట్రా ఇచ్చినంత మాత్రాన ఎక్కువ ఇచ్చినట్టు కాదు. ఎందుకంటే 1100 నామినేటెడ్ పోస్టులుంటే 50% పైన ఒకే ఒక సామాజిక వర్గానికి ఇచ్చారు. ఇవి ఎవరికి అర్థం కావు. అదేవిధంగా 16 యూనివర్సిటీలు ఉంటే ఒకే ఒకటి బీసీ సామాజిక వర్గానికి ఇచ్చారు. రాజ్యాధికారం ఇచ్చిన నలుగురు ఐదుగురు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరకదు. అదే తెలుగుదేశం పార్టీ మీరు ఆలోచిస్తే ఒక ఎర్రం నాయుడు గారు నేషనల్ లీడర్, ఒక దేవేందర్ గౌడ్ గారు ఆత్మస్థైర్యంతో ఆత్మాభిమానంతో తెలంగాణలో పార్టీ పెట్టేటువంటి శక్తినిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక కళా వెంకట్రావు గారు, ఒక యనమల రామకృష్ణుడు గారు, ఇలా ఎంతో మంది గొప్ప నాయకుల్ని తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఆలోచించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కడంటే ఒక్క బీసీ నాయకుల్ని తయారు చేశారా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు తెలివైన వారు, మంచివారు, విద్యావంతులు, యువకులు ఎక్కడెక్కడున్నారో వెతికి వెతికి మరీ బీసీ సోదరులను తీసుకువచ్చి రాజకీయ ప్రోత్సాహం చేశారు.